తెలుసు కదా రాముడికి జన్మకారణం ఏంటి? పుత్రకామేష్టి యాగం. పుత్రకామేష్టి యాగం చేసిన వెంటనే రాముడు జన్మించాడు. ఒక కలశం నిండా అమృతం వచ్చింది, అది అందరికి పంచాడు. కానీ ఆ పుత్రకామేష్టి యాగంలో చదువుకున్న స్తోత్రాలు, మంత్రాలు ఏ భాషలో ఉన్నాయి? సంస్కృత భాషలో ఉన్నాయి. కాబట్టి రాముడు ఎవరు? సంస్కృత పుత్రుడు. కాబట్టి సంస్కృతం సంతానాన్ని ఇస్తుంది, సంస్కృతం ఐశ్వర్యాన్ని ఇస్తుంది, సంస్కృతం ఆరోగ్యాన్ని ఇస్తుంది, సంస్కృతం ఆనందాన్ని ఇస్తుంది, సంస్కృతం ప్రశాంతతనిస్తుంది. ఎలా ప్రశాంతతనిస్తుంది అంటే, మనం దేవాలయం వెళ్తాం, అక్కడికి వెళ్ళగానే చాలా ప్రశాంతంగా ఉంది, ఇంట్లో ఉన్న బాధలన్నీ మర్చిపోయి ఇక్కడికి వచ్చాము, అబ్బాయి ఎంత ప్రశాంతంగా ఉంది. ఎందుకా ప్రశాంతత ఉంటుంది అంటే, అక్కడ నిత్యం సంస్కృత స్తోత్రాలు, మంత్రాలు అక్కడ నిత్యం చదువుతారు, వల్లెవేస్తారు, ప పఠనం చేస్తారు. తద్వారా ఒక ఆరా, ఆరా అంటే ఒక సకారాత్మకమైన శక్తి, ప్రాకృత శక్తి అక్కడ ఏర్పడుతుంది. ఎక్కడ ఎక్కడైతే సంస్కృత పారాయణము, ఉచ్చారణ, స్తోత్రము, మంత్రము జరుగుతుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అప్పుడు మనం దాంట్లోకి ప్రవేశించగానే అది మనలో మన మీద అది ప్రసరించి మనం ఆనందంగా, ప్రశాంతంగా, ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అందుకని ప్రశాంతతనిచ్చే భాష ఏది? సంస్కృత భాష. మనకు డబ్బులు కూడా ఇస్తుందండి. ఎట్లా ఇస్తుంది? ఎవరైనా అయ్యగారు వస్తాడు మన ఇంటికి, వచ్చిన తర్వాత ఏం చేస్తారు? మంత్రాలు చదువుతాడు. ఏ మంత్రాలు? సంస్కృత మంత్రాలే చదువుతారు. చదివిన తర్వాత ఏం చేస్తాం? ఆయనకు మంచిగా దక్షిణ ఇస్తాం, డబ్బులు ఇస్తాం, బట్టలు పెడతాం, పూలు పెడతాం, పండ్లు పెడతాం, ఆయన మంచిగా సత్కరించి పంపిస్తాం. ఆయన చదివింది ఏంది? సంస్కృత మంత్రాలు. మరి సంస్కృతానికి దక్షిణ వచ్చిందా లేదా? సంస్కృతం ధనాన్ని కూడా ఇస్తుంది, బంగారాన్ని కూడా ఇస్తుంది, పవిత్రతను కూడా ఇస్తుంది, ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. సంస్కృతంలో లేదంటూ ఏమీ లేదు. యోగశాస్త్రం, యాగశాస్త్రం, వేదశాస్త్రం, జంతుశాస్త్రం, పాకశాస్త్రం, వృక్షశాస్త్రం, ఖగోళశాస్త్రం, భూగోళ శాస్త్రం, అన్ని శాస్త్రాలు, సకల విధ శాస్త్రాలు సంస్కృతంలోనే ఉన్నాయి. రామాయణం, మహాభారతం, పురాణాలు, ఇతిహాసాలు, వేదాలు, ఉపనిషత్తులు అన్నీ సంస్కృతంలోనే ఉన్నాయి. సంస్కృతంలో లేదంటూ ఏమీ లేదు. ఒక్క సంస్కృత భాష తెలిసి ఉంటే నీ జీవనం ధన్యం, దివ్యం, భవ్యం. అదే ముందు చెప్ప దివ్యాం భవ్యాం సుబోధం చ శుద్ధామర్థం. ఆ సంస్కృతంలో లేదంటూ ఏమీ లేదు. ఒక్క సంస్కృతం వస్తే నువ్వు ప్రపంచాన్ని, విశ్వాన్ని గెలవవచ్చు.